క్రిస్మస్ సందర్భంగా దర్శి నియోజకవర్గంలోని పాస్టర్ దంపతులకు బూచేపల్లి సుబ్బారెడ్డి వెంకాయమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దుస్తులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. MLA Buchepalli Sivaprasad Reddy, ZP chairperson Buchepalli వెంకాయమ్మలు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి పాస్టర్ దంపతులకు దుస్తులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో BSP B Samson, Guntur Krupanandam, G Narendra Kumar, Yesudasu ప్రత్యేక ప్రార్థనలు చేసి క్రిస్మస్ సందేశాన్ని అందించారు. జెడ్పీ చైర్పర్సన్ వెంకయ్యమ్మ క్రీస్తు గీతాలు ఆలపించగా MLA Sivaprasad Reddy Christmas cake cut చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రపంచం మొత్తం కలిసి చేసుకునే పుట్టినరోజు యేసుక్రీస్తు పుట్టినరోజు అని, తమ కుటుంబం గత 25 ఏళ్లుగా ప్రజాసేవలో ఉందని, తమ కుటుంబం గెలుపులో పాస్టర్లు కృషి కూడా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో 5 మండలాల పాస్టర్ దంపతులు, వైసీపీ నాయకులు కుమ్మిత అంజిరెడ్డి, కొల్లా భాస్కర్, దేవప్రసాద్, కేసరి రాంభూపాల్ రెడ్డి, దుర్గారెడ్డి, మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Happy, happy Christmas, Merry, Merry Christmas. Happy, happy Christmas, Merry, Merry Christmas. Happy, happy Christmas.
వచ్చింది సువార్తను మాకు తెలిపింది, తాన వెలసింది అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని.
దయచేసి అందరూ కూర్చోవాలని ప్రేమతో మనవి చేస్తాను. తీసుకొని వెళ్ళిపో. రైట్. తొందర తొందరగా తొందరగా ఫోటో టచ్ మరి వెళ్ళిపోవటమే. అటు చూడండి, అటు చూడు రమేష్. దయచేసి మీరు తొందరపడవాలి. ఇటు నుంచి ఎవరు ఎక్కమాకండి. నువ్వేంది? ఓకే. ముందు ఫ్యామిలీస్.
కలిసిమెలిసి ఎన్నో చర్చిలకు సహాయం చేశారు, ఎంతో మంది పేదవాళ్ళకు సహాయం చేశారు, ఎంతో మంది పాస్టర్లకు సహాయం చేశారు. ఆ పాస్టర్ సహాయం చేయడం కంటే ఆ యేసు ప్రభు మా కుటుంబాన్ని గౌరవించి జాగ్రత్తలు చూసుకుంటూ ఈ స్టేజ్ లో నిలబెట్టారంటే ఆ యేసు ప్రభు దీవెనలు మా కుటుంబం మీద లేకపోతే.
మీ ముందు మీతో పాటు కలిసిమెలిసి ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకునేవాడిని కాదని చెప్పి సభ తెలియజేస్తున్నా. ఎవరికైనా ఆ దేవుడు దీవెనలు కావాలి. ఆ దీవెనలతో పాటు మీ అందరి దీవెనలు, పాస్టర్ల మంది పాస్టర్ల దీవెనలు. నేను ఏ గ్రామానికి పోయినా, ఎక్కడ పోయినా, ఏ క్రిస్టియన్ కాలనీ పోయినా, మా శివన్న వచ్చాడు, మా సొంత మనిషి వచ్చాడని చెప్పేసి బాజా భజనలతో చర్చిలో తీసుకెళ్లేసి సన్మానం చేసి ఎప్పుడు గౌరవిస్తున్న పాస్టర్లందరినీ ఈ చిరు సత్కారం మా నాన్నగారు నేర్పించిన మాకు మా చారిటబుల్ ట్రస్ట్ నుంచి వాళ్ళకి ఈ అందరికీ ట్రస్ట్ ద్వారా ఈ చిరు సత్కారం ఈ పాస్టర్లందరికీ బట్టల పంపిణీ చేసుకునే భాగ్యం నాకు కలిగించినందుకు నిజంగా సంతోషంగా భావిస్తున్నాను. అదేవిధంగా పాస్టర్లు కానీ ఆ గ్రామ ప్రజలందరూ కానీ నేను ఈ సుమారుగా ఈ దర్శి నియోజకవర్గం నుంచి 25 సంవత్సరాలు మీతో పాటు కలిసిమెలిసి మీ గ్రామానికి ఎక్కడ వచ్చినా కూడా నా చెయ్యి పెట్టుకొని నడిపి గ్రామం మొత్తం నేర్పి ఈ ఇందాక దేవప్రసాద్ చెప్పిన ప్రకారం ఈ విఎం సునామీలో కూడా మా శివని గెలిపించాలని చెప్పేసి మీరు భూమిక పోషించి మమ్మల్ని నా గెలుపులో భాగస్వాములైన ప్రతి ఒక్క పాస్టర్ను కూడా మరీ మరి ధన్యవాదాలు చెప్తున్నాను.
తిరిగి మనం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని మీ అందరూ కలిసిమెలిసి మంచి మెజార్టీ తోటి గెలిపించారు. లెక్కేసేటప్పుడు కూడా బాధేసింది. వాళ్ళు ఎంత ఒత్తిడి చేసినా కూడా మనం ఆ ఒత్తిడికి మనము ధైర్యంగా ఉన్నాం. మనందరూ ఇంత ధైర్యంగా ఉండి మన నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మీ అందరూ గెలిపించినందుకు ఎప్పుడు మర్చిపోమని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.